ఓజీ చిత్రం విడుదల సందర్భంగా యావత్తు ప్రపంచ ప్రేక్షకులకి, అలాగే ఈ యొక్క అభిమానులకి, జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా మరి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఓజస్ గంభీర అనే చిత్రం విడుదల సందర్భంగా ఈ యొక్క చిత్రం అఖండమైన విజయం చేకూర్చాలని, మరి ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ యొక్క చిత్రం కలెక్షన్లో మరి మొన్న ఆడియో ఫంక్షన్కి ఎలాగైతే వర్షం కురిసిందో అదేవిధంగా ఈ యొక్క కలెక్షన్ కూడా వర్షంగా కురవాలని కూడా మరి ఈ రోజుని స్థానిక శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఈ చిత్రం అఖండ విజయం చేకూర్చాలని ఈ రోజుని మరి కుక్కుటేశ్వర స్వామి ఆలయనందు పురోహితిక అమ్మవారు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది.